కమ్యూనిస్టు పార్టీ నాయకుల ముసుగులో తనను బెదిరించి లక్షలాది రూపాయలు వసూలు చేయడం కాకుండా తనను మానసికంగా వేధిస్తున్నారని గార్లదిన్నె మండలం ముకుందాపురం గ్రామానికి చెందిన సూర్యచంద్రారెడ్డి అనే రైతు మీడియాతోనూ రెవెన్యూ అధికారులతోనూ వాపోయాడు. బాధిత రైతు సూర్యచంద్రారెడ్డి తెలిపిన వివరాల మేరకు ముకుందాపురం గ్రామానికి సమీపంలోని పెనకచెర్ల పొలంలో 580 సర్వే నెంబర్లోని 5 ఎకరాల 40 సెంట్లను 2000 సంవత్సరంలో అప్పటి సాగులో ఉన్నటువంటి దళితుల ఆమోదంతో వారికి డబ్బు చెల్లించి ఆ భూమిని కొనుగోలు చేసి తన పేరున పట్టా చేయించుకున్నాడు సూర్యచంద్రారెడ్డి. అయితే దాదాపు 20 సంవత్సరాలు సాగు తర్వాత సూర్యచంద్రారెడ్డి భూమిని లాక్కునే ప్రయత్నంలో భాగంగా ఆ దళితులు కమ్యూనిస్టు పార్టీ నాయకులతో కలిసి సూర్యచంద్రారెడ్డిపై ఒత్తిడి తీసుకొచ్చి అనేక రకాల కేసులు, మానభంగం కేసులు కూడా ఆయనపై నమోదు చేయించినట్లు పేర్కొన్నారు. అలాగే ఇదే సందర్భంలో కమ్యూనిస్టు పార్టీ నాయకులు తనతో 3 లక్షల రూపాయలు డబ్బు వసూలు చేసుకుని తిరిగి దళితులకే సపోర్ట్ చేస్తూ తమపై దాడికి ఉసిగొల్పుతున్నారని సూర్యచంద్రారెడ్డి మీడియాతోనూ రెవెన్యూ అధికారులతోనూ వాపోయాడు. ఈ నేపథ్యంలోనే తనకు జరిగిన అన్యాయాన్ని స్థానిక తహసీల్దార్ బండారు ఈరమ్మకు తెలియజేసేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, సిపిఐ, అదేవిధంగా రైతు కూలీ సంఘం నాయకులతో కలిసి సూర్యచంద్రారెడ్డి రెవెన్యూ అధికారులకు మొరపెట్టుకున్నారు. తనకు అన్యాయం చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన వేడుకుంటున్నాడు.
2000లో ఇచ్చినారు పట్టా. అది ఇప్పించింది నేనే, పట్టా చేపించింది కూడా 2000లో పట్టా చేపించిన. 2000 ఎందుకంటే ఈ బుద్ధుడి వరకు సాగులో ఇల్లే ఉన్నారు, సాగులో ఇల్లే ఉన్నారు. ఇప్పుడు వరకు మొన్నటి వరకు 20 ఏళ్ళ వరకు ఇతని మీద బ్యాంక్ లోన్లు పాడు పడేసు 2024, 2004లో పర్మనెంట్ చేసిన ఆర్డర్ ఉంది. దీనికి వారు ఎస్సీలు చేయలేవు అనేరు. అందులో వన్నప్పది భూమి, వానప్పకి ఏం సంబంధం అవుతుంది? ముకుందపురం ఎక్కితే ఒక ఇంటికి నాలుగు ఉండే పట్టాలు. రేపు రీసర్వే నాడు మీకే తెలుస్తుంది, బయటికి వస్తుంది బయటకు.
వందలక్క వారం పడ్డా
మీరు చేసుకున్నారు ఇది ఒక్కటే చెప్తారు కానీ ఇంకా ఎవరికి లేవా ముకుందాపురంలో భూములకు? ఒకరు నాలుగు ఉండే, పెళ్ళాము మొగుడు కొడుకులు, మొగుడుకు రెండు, పెళ్ళానికి ఒకటి, కొడుకులకు రెండు, మొత్తం ఊరంతా ఏడో లేదంటే ముకుందాపురం ఏ పట్టాలు తక్కువ, అన్ని అవే భూములు ఒకరు నాలుగు నాలుగు
అవును మేడం.
బీసీ ల్యాండ్ ఎక్కువ ఉంది పట్టాలు.
చేపించుకుంటారు. మళ్ళీ ఈడో ఈ బీడోడు ఈడో కూడా అడ్డమా?
ఏమేమి డిమాండ్?
ఆలోచన చేయాలి మేడం.
ఇంకోటి మేడం,
నిన్ను
ఒక 2 నిమిషాలు
ఆయన ఎస్సీ.
ఏమేమి డిమాండ్ చెప్పారు?
మేడం, ఇతను ఒకసారి రైతు వచ్చినాడు కదా, ఆయన కూడా వినండి సబ్జెక్ట్. ఎందుకంటే ఇప్పుడు మామూలుగా చట్టం ప్రకారం కొనకూడదు, అమ్మకూడదు అని చెప్పేసి ఉన్నది అనేది వాస్తవమైనటువంటిది, మేమే కాదనట్లే.
కొనకూడదులే,
కానీ ఈ రైతు దగ్గర ఆ వాళ్ళ దగ్గర బలవంతంగా కొనడం కానీ ఏదే కానీ ఏం చేయలే.
చేయలే చేయలే.
కానీ జినైన్ గా ఉన్నాడు ఇతను. అట్లాంటి వాటి ఊర్లో కూడా విచారించవచ్చు. నీ ఏం జరిగింది ఆ పొద్దు నుంచి ఇప్పటి వరకు మేడం చెప్పండి.
చెప్పు, ఏమో బాధ పెట్టినారు?
ఫస్ట్ 99లో
లేదు
నువ్వు ఎట్లదే?
కొన్నప్పుడు
మీరు ఉండండి, ఆయన చెప్పండి.
తగ్గ అనకూడదు. సూర్యచంద్ర నాట్ల పడింటే ఇంకా తెగించి ఏందో జరిగిండు.
నా కూతురు కాదు, అవన్నీ మాటలు కాదు. ఏమంటే ఈ మాత్రం
మీరు ఉండండి.
మనకి 2000 పట్టా ఇస్తారు. అప్పుడు వాళ్ళే అడ్డం రాలే. ఇప్పుడు నాగరాజు వీళ్ళంతా ఏం చేశారు, నీకు న్యాయం చేస్తాము ఫలానా చాడికి రా, లేకపోతే మీకు బ్లాక్ మెయిల్ చేస్తాం అని మన డాబా కాడ పిలుచుకొని ఒకటి 1.5 లక్షలు ఇప్పించుకున్నారు మేడం.
ఎవరు? నీతో ఎవరు ఇప్పించుకున్నారు?
నాగరాజు, చెన్నారెడ్డి ఇద్దరు పిలుచుకొని మీ చేసి రాని చేనులోకి.
ఇప్పించారంటే ప్రూఫ్ ఏమైనా పెట్టుకోవాలి కదా నువ్వు.
ఎవరు రావద్దు.
కంప్లైంట్ చేయాలన్నా కదా.
ఎవరు రావద్దు.
ఇప్పుడు నేను
ఒక వ్యక్తి మీద చెప్తే
ఇక్కడ పిలిచినారు, ఈ సంవత్సరం నువ్వు ఇత్తనం వేసుకో, వాళ్ళు రానేను, నీకు న్యాయం చేస్తా అని.
ఎప్పుడు, ఏ సంవత్సరం? 2022, 23?
జూలై 24లో, జూలై 24 మన ఇత్తనం టైంలోనే ఇచ్చిన. అప్పటి నుండి ఊరికే
డేట్ ఉందా? డేటు అది ఎక్కడ ఆపొద్దు, ఎవరెవరు ఉన్నారు?
ఎవరు లేరు.
ఎవరు లేరు.
ఎవరు వద్దంటలా?
డబ్బులు తీసుకున్న వాళ్ళందరినీ పిలుచుకోమన్నాడు.
ఎవరు రానియద్దు.
వామపక్షాలు
ఇతని వయసు ఎంత madam? SC ST case, rape case, ఏది దొరికితే అది పెడుతున్నారు మేడం. ఇతని వయసు నడవలేని పరిస్థితిలో ఉన్నాడు ఇతను. ఇతనికి అసలు అది కూడా కన్సిడర్ చేయకోకుండా
గ్రామంలో
ఇద్దరు పెట్టుకున్నారు. నేను రిపోర్ట్ అంతా పాత చూసినాను. వాళ్ళు పెట్టినారు, ఈయన పెట్టినారు. 3 ఎఫ్ఐఆర్లు ఏమో అయినాయి.
కానీ వాస్తవంగా అయితే ఒకవేళ ఇతను దౌర్జన్యం చేసో దాన్ని ఎన్క్రోచ్మెంట్ చేసో ఒకవేళ ఉంటే గ్రామంలో కూడా అతను అటువంటి వాడు కాదని చెప్పి స్పష్టమైనది.
20 గుంటలు అందుకే బాసేశారు.
కానీ వాళ్ళ ఆ స్థానంలో ఉండి బ్లాక్మెయిల్ రాజకీయాలు కరెక్ట్ కాదు అని చెప్పేసి అతను చెప్తున్నాడు రైతు. మరి ఇప్పుడు ఎవరితను దౌర్జన్యం చేసినా చేయలే. కాబట్టి మీరు కూడా ఎందుకంటే రిపోర్ట్ రాసినారు కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి అంటే
ఇప్పుడు ధర్నా చూసినారు కాబట్టి పేపర్కి వచ్చింది. ఆర్డీఓ సార్ రిపోర్ట్ ఇమ్మన్నారు కాబట్టి మేము ఉండే వాస్తవం ఇది.
మేడం.
ఈయన ఇప్పుడు ఈయన ఉంది, ఈయన ఫ్యామిలీలో అంటే ఆ డీ పట్టాలు ఇచ్చినారు, అవన్నీ జిరాక్స్ ఇచ్చినారు మాకు.
మేడం.
కాబట్టి ఊర్లో కూడా విచారించుకొని ఆయనకి భూములు అదే ఎంత ఎర్రగుంటలు ఎంత ఉంది, పెనగతొరలు ఎంత ఉంది, ఇప్పుడు వెబ్ బ్రాండ్ లో ఎవరున్నారు, భూమి మీద ఎవరున్నారు అనేది విచారించి రిపోర్ట్ ఇచ్చినారు. స్టేషన్ అయితే మేము పైన పంపించినాం. అది చూసిన తర్వాత వాళ్ళు ఏదైనా ఉంటే దాని మీద ఉంటే మళ్ళీ మాకు లెటర్ రూపంలో పంపిస్తారు. ఏమనేది.
ఎవరైనా కానీ రెడ్డి కానీ రాజు కానీ ఎవరైనా చివరిలో రెడ్డి రాజు ఉంటే అతని కూడికి నీళ్ళకి బట్టకి అన్నిటికీ అలిగింటాడు. ఇప్పుడు రెడ్డి రాజు ఉంటే గొప్పవాడేం కాదు. కాబట్టి ఆయన అష్ట కష్టాలు పడి పావుల పాతి సంపాదించుకొని ఈ రోజు కొడుకులు ఉండాలని చెప్పేసి కొనుక్కున్నాడు. ఆయన భూమి ఉంటే భూమి విలువ తెలుసు కొనుక్కుంటారు. నా కూడా నా పిల్లలు భూమి ఉండాలనే విలువతో కొనుక్కున్నాడు. ఈ రోజు ఆయన కొనుక్కొని మళ్ళీ ఆయన మీద ఆయనతోనే డబ్బులు ఇప్పించుకొని మీరు అన్ని చేసి ఈ రోజు
మళ్ళా ₹1,00,000 డిమాండ్ చేశారు మేడం.
ఎక్కడ పోతాడు మేము ఆయన?
5 లక్షలు.
అంటే మిగతా వాళ్ళు కొనకూడదా? చేయకూడదా?
అవన్నీ
అంటే ఎస్సీకే వర్తిస్తుంది మేడం ఇక్కడ.
వాళ్ళు డిమాండ్ చేసిండేది నాకు తెలుసు, నేను చెప్పను. వాళ్ళు నా దగ్గరికే జరిగినదంతా అయినా నేను చెప్పను. ఎంత డిమాండ్ చేసినారనేది కూడా వద్దు.
నువ్వు చెప్పానంటే
చెప్పనంటే ఇది పద్ధతి బాగుండదు.
అట్లా కాదులే అన్న,
ఇప్పుడు నేను చెప్పండి అంటే
ఆయన మాట్లాడినాడు, ఆయన
10 లక్షలు చేస్తే నేను సెటిల్మెంట్ చేసి 7, 8, 7, 8 ఇప్పిస్తానని చెప్పిన. ఇంకా వాళ్ళు నీకు వచ్చి మళ్ళీ చెప్తా మామ అని చెన్నాడు చెప్పినాడు, నా దగ్గరికి రాలే. అది జరిగిన వార్త. 10కి వాళ్ళు ఏమైనా భూమి అడుగుతున్నారంటే, భూమి అడుగుతున్నారంటే కొనుక్కున్నాడు వాళ్ళ దుడ్డు ఇచ్చే.
అంటే ఎన్ని లక్షలు ఇస్తారన్నట్లా?
అదే మేడం మేము మాట్లాడేది చాలా ఉన్నాయి మండలంలో ఇట్లాంటివి.
ముకుందాపురం గ్రామ నివాసి అయిన సూర్యచంద్రారెడ్డి పెనకచర్ల పొలంలో 580 1C 2C 498 సెంట్లు కొనుగోలు చేసినాము. ఇప్పుడు 2000లో 6/8/2000లో మనకు పట్టా ఇచ్చినారు ప్రభుత్వం వారు. వాళ్ళు చేస్తూ ఆయన ఎస్సీ అయిన 15 సంవత్సరాలు ఊరికే ఉంటూ దళిత సంఘం సిపిఎం నాయకులు నాగరాజు, చెన్నారెడ్డి ఇద్దరు కలిసి నీకు న్యాయం చేస్తాము, ఇక్కడ రా, ఎస్సీలు మేము చేనులేక రానిము అని నన్ను బ్లాక్మెయిల్ చేసి గార్లెండ్కి రమ్మని ఒక్కొక్కరు 1.5 లక్ష ప్రకారం తీసుకున్నారు. అయినా నాకు మాత్రం న్యాయం జరగలే. ఎవరికి చెప్పొద్దన్నారు. మళ్ళా వాళ్ళు ఎస్సీలని మళ్ళీ చేను మీదకి పోండి, ఏం చేస్తారు వాళ్ళు, మీరు మళ్ళీ విత్తనం వేయరు అని చెప్పినారు. అందుకు నాకు చాలా వాళ్ళతో చాలా ఇబ్బందిగా ఉంది. నన్ను బ్లాక్మెయిల్ చేసేట్టున్నారు. చేను లేకపోతే వాళ్ళు చంపమని కూడా చెప్తారంట ఎస్సీలని. 2-3 సార్లు పోయి కూడా నేను వెనక్కి వచ్చినాను. నేను ఎందుకు నేను అవన్నీ వాళ్ళు అంతమంది వస్తున్నారని అంత సంసార వాళ్ళు ఫ్యామిలీ అంతా కోడళ్ళు కొడుకులు ఆయన అందరూ వస్తారు. నేను ఒకరిని ఏం చేస్తానని నేను వదులుకుంటున్నాను. ఇంకా ఎస్ఐకి ఇచ్చిన ఆయన ఏదో చెప్తాడు ఊరికే రెండు మాటలు, ఆయన ఏంది చేయలే.
మా
సిపిఎం వాళ్ళు వాళ్ళ అండతో వీళ్ళు వస్తున్నారు మా ఊరు.
సిపిఎం నాయకులు ఏం చెప్తున్నారు మీకు? ఏం అడుగుతున్నారు?
డబ్బులు.
ఎంత అడుగుతున్నారు?
బ్లాక్మెయిల్ చేసి 1.5 లక్ష ఇచ్చిన.
ఎంత ఇచ్చావు?
ఇప్పుడు మళ్ళా పార్టీ బండి 1,00,000 రూపాయలు ఇవ్వమంటున్నారు. నా చేత కాదండి.
పార్టీ ఫండ్ ఇవ్వలేదని చెప్పేసి
ఇవ్వలేదని మళ్ళీ ఎస్సీలు మళ్ళీ చేనులోకి పంపించినారు.
ఎవరు వాళ్ళు? ఎవరు సిపిఎం నాయకులు?
సిపిఎం నాయకులు నాగరాజు, చెన్నారెడ్డి.